హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం RUMMY MOST అప్లికేషన్లో zoo roulette గేమ్కి సంబంధించిన బ్యూటిఫుల్ ట్రిక్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఈ ట్రిక్ అనేది మీకు ఎక్కడ యూట్యూబ్లో అయితే ఎవ్వరూ చెప్పలేదు ఇంతవరకు. సో ఈ ట్రిక్ వచ్చేసి మనకి డైరెక్ట్గా కంపెనీ అఫీషియల్ నుంచి అయితే ట్రిక్ లాంచ్ అవ్వడం అయితే జరిగింది. సో ట్రిక్ మొత్తం చూసిన తర్వాత మీరైతే చెప్పండి, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా అయితే విన్నింగ్ అవుతుంది. సో అదేవిధంగా మనం చూసుకుంటే దీంట్లో సెవెన్ గెట్ వన్ ఫ్రీ అనే ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. ప్రతిరోజు మీరు టెన్ థౌసండ్ రీఛార్జ్ చేసుకుంటే ఏడు రోజుల తర్వాత మీకు ఒక పదివేలు వాళ్ళు ఫ్రీగా ఇస్తారు మీ యొక్క వీఐపీ లెవెల్ని బట్టి. సో ఎవరైతే new members three thousand first recharge చేస్తారో వాళ్ళకి థౌజండ్ రూపీస్ బోనస్ అయితే వస్తుంది. సో అదేవిధంగా అనౌన్స్మెంట్ చూసుకుంటే hundred percent guarantee, safe and సెక్యూర్గా ఉంది అప్లికేషను. సో నెక్స్ట్ చూసుకుంటే టైం లిమిటెడ్ ఆఫర్ బోనస్ అనేది RUMMY MOST అప్లికేషన్లో ఉంది. సో ఎవరైతే మీరు టెన్ థౌజండ్ రీఛార్జ్ చేసుకుంటారో టూ థౌజండ్ ఎక్స్ట్రా బోనస్ వస్తుంది. ఫిఫ్టీ థౌజండ్కి ట్వెల్వ్ థౌజండ్, వన్ ల్యాక్కి థర్టీ థౌజండ్ బోనస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు టైం లిమిటెడ్ కింద. సో అదేవిధంగా చూసుకుంటే first recharge of the day, so అంటే ప్రతిరోజు మీరు ఫస్ట్ హైయెస్ట్ అమౌంట్ రీఛార్జ్ చేసుకుంటే దానికి టెన్ పర్సెంట్ అనేది బోనస్ వస్తుంది. సో ఇన్ని ఆప్షన్స్ అయితే దీంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మనం చాలామంది అడుగుతున్నారు ఏ విధంగా డిపాజిట్ చేయాలి, రీఛార్జ్ ఏ విధంగా చేయాలని అడుగుతున్నారు. సో దానికి షాప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్టయితే మనకి యూపీఐ సీక్యూ అనే ఆప్షన్ ఉంది, యూపీఐ ఎల్ఎమ్, యూపీఐ బిఈ, ఈ మూడు ఆప్షన్స్ మాత్రం చాలా ఫాస్ట్గా అయితే మనకి రీఛార్జ్ అయితే చేస్తాయి ఫ్రెండ్స్. సో మీ యొక్క వాలెట్ని. సో అందుకని మీరైతే ఫస్ట్ నేనైతే యూపీఐ సీక్యూ మీద కొట్టి ఒక టెన్ థౌజండ్ ఇప్పుడైతే మీకు రీఛార్జ్ చేసి చూపిస్తాను చూడండి. సో టెన్ థౌజండ్ మీద క్లిక్ చేసి యాడ్ చిప్స్ మీద కొట్టగానే మనకి డైరెక్ట్గా వచ్చేసి పేటిఎం కానీ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏదైతే మీ ఫోన్లో ఇన్స్టాల్ అయ్యి ఉందో అక్కడ నాలుగు ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. సో నా ఆప్షన్ అయితే పేటిఎం అయితే బెస్ట్ ఫ్రెండ్స్. సో మీ దగ్గర ఫోన్పే ఉన్నా కూడా ఓకే, బట్ పేటిఎం మాత్రం బాగుంటుంది. సో చూద్దాం. సో ఇప్పుడైతే మనకి పేటిఎం మీద క్లిక్ చేయగానే సో అక్కడ ఒక పేరు చూపిస్తుంది. ఆ ఆ పేరు వాళ్ళకి టెన్ థౌజండ్ పే చేయండి అని అడుగుతుంది. ఓకే, ప్రొసీడ్ మీద క్లిక్ చేసుకోగానే మనకు వెంటనే మన యొక్క బ్యాంకీలోకి వెళ్తుంది. అక్కడ నుంచి మన యొక్క ట్రాన్సాక్షన్ నెంబర్ ఉంటుంది కదా, పిన్ నెంబరు ఎంట్రీ చేయగానే పేమెంట్ అయితే అయిపోవడం జరిగింది. ఓకే, దాని తర్వాత పేమెంట్ అయిపోయిన తర్వాత అక్కడ మనకి యూటీఆర్ నెంబర్ అని కింద ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని ట్వెల్వ్ డిజిట్ నెంబరు, ఆ డిజిట్ నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ ఫిల్ ఇన్ యూట్యూబ్ అది ఉంది కదా ఫ్రెండ్స్ యూటీఆర్ నెంబర్, దాంట్లో ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే డైరెక్ట్గా వాలెట్లోకి టెన్ థౌజండ్ ఫాస్ట్గా అయితే వస్తాయి. సో చూశారు కదా, ఓకే రైట్. సో ఇంతవరకు అర్థమైంది. ఇప్పుడు నుంచి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఇక్కడ మనం zoo roulette game open చేసుకుంటే దీంట్లో బర్డ్స్ ఉన్నాయి, యానిమల్స్ ఉన్నాయి. ఓకే, అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ హిస్టరీ రికార్డ్స్లో ఆరు రికార్డ్స్ ఉన్నాయి friends. So monkey, swallow, shark, swallow, rabbit, rabbit, ఆరు హిస్టరీలు ఉన్నాయి కదా. ఈ ఆరు హిస్టరీలో మనకి నెంబర్ ఫైవ్ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. దాని మీదనే మొత్తం ట్రిక్ అనేది ఎక్స్ప్లెయిన్ అయితే ఆధారపడి ఉంటుంది. సో చూద్దాం. ఇప్పుడైతే నెంబర్ ఫైవ్లో ర్యాబిట్ ఉంది. సో చూస్తున్నారు కదా, ర్యాబిట్ అంటే ఏంటి, యానిమల్. చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, సో ర్యాబిట్ ఉంది, అది ఎనిమల్ కాబట్టి ఎనిమల్ అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చూడండి హిస్టరీలో నెంబర్ ఫైవ్లో ఏముందో చూడండి. ఫస్ట్ది ర్యాబిట్, రెండోది మంకీ, మూడోది స్వాల్లో, నాలుగోది షార్కు, ఐదోది మాత్రం స్వాల్లో ఉంది. స్వాల్లో చూస్తున్నారు కదా, స్వాల్లో అంటే ఏంటి? బర్డ్, బర్డ్స్ అది. సో అయితే మీరు ఏం చేయొచ్చు, మొత్తం బర్డ్స్ మీద అయినా పెట్టొచ్చు, లేదా ఎన్ని మీకు వద్దు అంత అమౌంట్ అనుకుంటే బి బర్డ్ ఇంటూ టూ ఉంది కదా, దాని మీద అయినా పెట్టొచ్చు. ప్రతి బెట్లో షార్క్ మాత్రం కంపల్సరీ ఒక టెన్నో ట్వంటీయో పెట్టండి. సో చూసారా ఫ్రెండ్స్, ఫస్ట్ బెట్ అయితే విన్ అయిపోయింది. సో ఈ విధంగా మీరు సింపుల్గా చేస్తూ పర్ డేకి మీరు థౌజండ్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్, గ్యారంటీ విన్ అవుతుంది. ఒక ఫోర్ ఫైవ్ లెవెల్స్ బ్యాకప్ ఉంటే సరిపోతుంది. ఓకే, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నెంబర్ ఫైవ్ మళ్ళీ చూడండి. నెంబర్ ఫైవ్లో సో బార్డ్ ఉంటే బార్డే వచ్చింది. ఒకవేళ బార్డ్ ఉన్నప్పుడు ఎనిమల్ వచ్చిందనుకో, అక్కడ ఏది ఉంటే దానికి ఆపోజిట్ పెట్టాలి. నెంబర్ ఫైవ్లో ఏదైతే ఉంటే బార్డ్ ఉందనుకో ఎనిమల్ సైడ్ పెట్టాలి, ఎనిమల్ ఉందనుకో బర్డ్ సైడ్ అయితే పెట్టాలి. ఓకే, ఇప్పుడైతే సేమ్ సైడ్ వచ్చింది, అంటే స్వాల్లో ఉంది కాబట్టి మళ్ళీ బర్డే వచ్చింది, ఎనిమల్ వచ్చింది. సో చూస్తున్నారు కదా. సో అయితే మనం ఏం చేయాలి, ఉన్నదానికి ఆపోజిట్ పెట్టాలి. ఇప్పుడు వచ్చిన దానికి ఆపోజిట్ పెట్టాలి. ఐదోది ఏముంది, మంకీ ఉంది. సో చూస్తున్నారు కదా, మూడు నాలుగు ఐదు స్వాల్లో ఉంది, సారీ స్వాల్లో ఉంది, నెంబర్ ఫైవ్లో స్వాల్లో ఉంది కాబట్టి మనమైతే ఈసారి మళ్ళీ బర్డ్ సైడ్ అయితే పెట్టాం ఫ్రెండ్స్. సో చూడండి, షార్క్ అయితే రావడం జరిగింది. థర్టీ రూపీస్కి మనం విన్ అవ్వడం అయితే జరిగింది. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ అయితే వచ్చింది. సో జస్ట్ థర్టీ రూపీస్కి ట్వంటీ ఫోర్ ఎక్స్ అనమాట షార్క్ అనేది. సో చాలా బాగా విన్ అవుతుంది, ట్రై చేయండి ఈ విధంగా. చూద్దాం. ఇప్పుడైతే టెన్ థౌజండ్ అయితే అయిపోయింది ఫ్రెండ్. టెన్ థౌజండ్ నుంచి నేను రీఛార్జ్ చేస్తే ఫైవ్ నైంటీ రూపీస్ అయితే ప్రాఫిట్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చూడండి, నెంబర్ ఫైవ్లో ఏముంది, ఫస్ట్ది షార్కు, రెండోది మంకీ, మూడోది పికాకు, నాలుగోది ర్యాబిట్, ఐదోది మంకీ ఉంది. సో నెంబర్ ఫైవ్లో మంకీ ఉంది. మంకీ అంటే ఏంటి, ఎనిమల్. సో మీకు ఇష్టమైతే ఎనిమల్స్ మొత్తం మీదైనా పెట్టొచ్చు, లేదు కొంచెం మన దగ్గర స్మాల్ అమౌంట్ ఉందనుకుంటే మీరు జస్ట్ బీస్ట్ ఇంటూ టూ ఉంది కదా, దాని మీదైనా పెట్టండి. ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే నేను ఎనిమల్ సైడ్ అయితే పెట్టాను. సో దానికి ప్రాఫిట్ అయితే నూట పన్నెండు రూపాయలు వచ్చింది. సో ఈ విధంగా మీరు ఒక ఐదు నుంచి పది బెట్లు గెలిస్తే ఒక థౌజండ్ రూపీస్ అయితే వస్తాయి. సింపుల్గా స్లోగా ఆడుకున్నా కూడా ఒక ఫోర్ ఫైవ్ బెట్స్ ఖచ్చితంగా మీకు విన్ అయితే మాత్రం విన్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. రాగానే మీరు ఏం చేయాలంటే విత్డ్రా పెట్టాలి ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, నెంబర్ ఫైవ్లో ఏముంది, ర్యాబిట్ ఉంది. ర్యాబిట్ అంటే ఏంటి, యానిమల్. యానిమల్ కాబట్టి నేను యానిమల్ సైడ్ పెట్టాను, ఫెయిల్ అయింది. సో చూస్తున్నారుగా, బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ యానిమల్ ఉంటే మనకు బర్డ్ వచ్చింది, అంటే ఆపోజిట్ వచ్చింది. ఇప్పుడు నెంబర్ ఫైవ్లో ఏముంది ఒకసారి చూడండి. నెంబర్ ఫైవ్లో పికాక్ ఉంది. పికాక్ అంటే బర్డ్.
సో కాబట్టి మనకి ఏంటి ప్యాటర్న్ ఎలా వస్తుంది సాఫ్ట్వేర్ అంటే ఆపోజిట్గా వస్తుంది. బర్డ్ ఉంటే ఎనిమల్ వచ్చింది, ఎనిమల్ ఉంటే బర్డ్ వస్తుంది. సో అట్లా వస్తుంది కాబట్టి మనమైతే ఇక్కడ పికాక్ ఉంది కాబట్టి మనమైతే ఎనిమల్ సైడ్ అయితే పెడుతున్నాం. సో అర్థమైంది కదా క్లియర్గా. ఒకవేళ అర్థం కాకపోతే వీడియోని మళ్ళీ ఒకసారి బ్యాక్ బ్యాక్ సైడ్ పెట్టుకొని చూడండి, మళ్ళీ ఒకసారి వెనక్కి జరిపి, అప్పుడైనా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో చూద్దాం, ఇప్పుడైతే సెకండ్ లెవెల్ అమౌంట్ ఇంక్రీజ్ చేస్తూ నేనైతే పెట్టాను ఫ్రెండ్స్, చూద్దాం. సో చూడండి, సెకండ్ లెవెల్ అమౌంట్ ఇంక్రీజ్ చేసి పెట్టాను. సో ఎగ్జాక్ట్గా పాండా మీద కూడా ఒక ట్వంటీ పడింది. ఓకే, ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఫోర్ ఎయిటీ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. షార్క్ మీద కూడా పెట్టాను. ప్రతి బెట్లో మీరు షార్క్ పెట్టాలి. షార్క్ పెట్టకుండా ఉంటే మాత్రం ఎగ్జాక్ట్గా అదే సమయంలో షార్క్ వచ్చిందంటే మొత్తం లెవెలే పోతుంది. సో కాబట్టి ప్రతి బెట్లో షార్క్ అయితే పెట్టాలి. సో అర్థమైంది కదా. ఓకే, ఇప్పుడు చూడండి నెంబర్ ఫైవ్లో ఏముంది, మంకీ ఉంది. మంకీ అంటే ఏంది, అది ఏం జరుగుతుంది, బర్డ్ వస్తే ఆపోజిట్ వస్తుంది. బర్డ్ ఉంటేనేమో జంతువు వస్తుంది, జంతువు ఉంటేనేమో బర్డ్ వస్తుంది. సో అందుకని మనం ఏం చేస్తున్నాం, ఆపోజిట్ అక్కడ ఉన్న దాన్ని బట్టి పెడుతున్నాం అనమాట. ఇక్కడ మంకీ ఉంది కాబట్టి మనం యానిమల్ బర్డ్ సైడ్ అయితే పెట్టాం చూడండి. ఓకే, సో ఇలా పెడితే ఏం జరిగింది, సేమ్ సైడ్ రావడం జరిగింది. ప్యాటర్న్ మళ్ళీ మారింది. ప్యాటర్న్ ఏమొస్తుందంటే యానిమల్ ఉంటే యానిమలే రావడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం చూద్దాం. ఇప్పుడైతే షార్క్ వచ్చింది కాబట్టి, షార్క్ ఉంది నెంబర్ ఫైవ్లో షార్క్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేయాలని చాలామంది డౌట్. సో షార్క్ వస్తే మీరు సింపుల్గా బెట్ అయితే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఒక బెట్ స్కిప్ చేస్తే నెక్స్ట్ బెట్ పెడదాం. ఇప్పుడైతే నెంబర్ ఫైవ్లో చూడండి ర్యాబిట్ ఉంది. నెంబర్ ఫైవ్లో ర్యాబిట్ ఉంది కాబట్టి అది ఎనిమల్, ఇంతకుముందు ఎనిమల్కి ఎనిమలే వచ్చింది, అందుకని నేనైతే ఎనిమల్ సైడ్ అయితే పెడుతున్నాను. సో మొత్తం ఎనిమల్స్ అయినా పెట్టొచ్చు, లేదా bird into beast into two అనే దాని మీదైనా బెట్ అయితే ప్రజెంట్ చేయొచ్చు. ఓకే, ఇక్కడైతే ఫస్ట్ బెట్ అయితే లాస్ అవ్వడం జరిగింది చూడండి. ఓకే, నెక్స్ట్ చూడండి నెంబర్ ఫైవ్లో ఏముంది, నెంబర్ ఫైవ్లో పికాక్ ఉంది మళ్ళీ. ఓకే, పికాక్ అంటే ఏంటి, పక్షి. అక్కడ ఏమొస్తుంది, ఇందాక ర్యాబిట్ ఉంటే ఇప్పుడు బర్డ్ వచ్చింది, అంటే జంతువు ఉంటే బర్డ్ వస్తుంది, బర్డ్ ఉంటే జంతువు వస్తుంది అనమాట అలా. సో అందుకని నేనైతే సెకండ్ లెవెల్ అమౌంట్ ఇంక్రీజ్ చేస్తూ నెంబర్ ఫైవ్లో పికాక్ ఉంది కాబట్టి అది ఆపోజిట్గా వస్తుంది కాబట్టి నేనైతే మొత్తం యానిమల్స్ మీద అయితే ఆపోజిట్ అయితే తీసుకున్నాను. అర్థమైంది కదా క్లియర్గా. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ ట్రిక్ ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. మీకు ప్రతిరోజు థౌజండ్ రూపీస్ విన్ చేయడానికి ఎక్సలెంట్ ప్రాఫిట్ అయితే వస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే మంకీ మీద కూడా ప్రజెంట్ చేశాను. సో చూడండి పద్నాలుగు వందల ఒక్క రూపాయి అయితే మనకి ప్రాఫిట్ అయింది. అర్థమైంది కదా. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ ట్రిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది మీరు బాగా ప్రాక్టీస్ చేసి మీకు వర్క్ అవుతుందన్నప్పుడు బ్యాకప్ అమౌంట్ ఎక్కువగా రీఛార్జ్ చేసుకోండి. ఒక థౌజండ్ టూ థౌజండ్ వరకు ప్రాఫిట్ టార్గెట్ పెట్టుకోండి. అది రీచ్ అవ్వగానే వెంటనే మీరు విత్డ్రా అయితే సబ్మిట్ చేయండి. ఓకే, ఈ కండిషన్స్ మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా విన్ అయ్యే అవకాశం ప్రతిరోజు ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు మీ ఇష్టమైనట్టు చేసుకుంటే మాత్రం జీరో అవుతారు. సో అది జాగ్రత్త. సో ఎవ్వరు కూడా జీరో అవ్వటానికి వీల్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వటం వల్ల ఏం జరిగిద్దంటే నేను ఎప్పటికప్పుడు ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీరు వెంటనే తెలుసుకుంటారనమాట. సో అదేవిధంగా మీరు యూట్యూబ్లో చూస్తున్న వారైతే బెస్ట్ ఐడియాస్ ఛానల్ నేమ్ అయితే. సో అదేవిధంగా మీరు యూట్యూబ్లో చూడాలి అనుకుంటే ఇంకా ట్రిక్స్ కోసం జూ రోలే ట్రిక్స్ తెలుగు అని కొట్టగానే మీకు చాలా వీడియోస్ అయితే నేను చెప్పినవి అయితే ట్రిక్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో చూశారుగా ఫ్రెండ్స్. సో ఫైనల్గా మన బ్యాలెన్స్ అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అయింది. So thank you friends, video నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.